we are tv telugu news ki swagatam please subscribe చేసి like కొట్టండి చంద్రబాబు నాయుడు ఎక ప్రముఖుడై వెదరే గంగ చంద్రబాబు నాయుడు ఎక ప్రముఖుడై వెదరే గంగ కరే దూబ విచటి చదువే కరే దూబ విచటి చదువే ఆలూర్ రోడ్లో ఉన్నటువంటి ఏటీఈ ఆఫీస్ కార్యాలయ ముందు సిపిఎంఎల్ నూడబుల్స్ పార్టీలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది ఈ ధర్నా కార్యక్రమం గుర్తించినటువంటి ప్రజలకు సిపిఎంఎల్ నూడమ్స్ పార్టీ తరపున అభినోదన జరుపుతోంది ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన ఈ ఆరు నెలల కాలంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చినటువంటి ఈ ఆరు నెలల కాలంలో ప్రజలు ప్రజల మీద మీ ప్రయితమైనటువంటి విద్యుత్ ఛార్జీలు మోపాలని చెప్పి ప్రయత్నం చేయడం జరుగుతోంది ఎందుకంటే ప్రధానంగా ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో ఎందుకంటే టూ ఆఫ్ చార్జీలు అంటే గతంలో ఏదైతే మనం కాల్చింటామో రెండు వేల ఇరవై ఒకటి నుంచి కానీ ఇరవై రెండు వరకు లేదంటే ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు కానీ ఆ విధంగా ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఈ వర్షతుల్లో విద్యుత్ ఛార్జీల గతంలో కాల్చిన దానికి మళ్ళా ఆ విధమైనటువంటి లెక్క చేసి మళ్ళా ప్రజల మీద పాదాలు వేయడం అనేది జరుగుతుంది ఆ విధంగా దాదాపు కంటే తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్ల రూపాయలు ఒక పని వేయడం జరిగింది ఆరు నెలల కాలంలోనే మళ్ళా ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు కూడా దాదాపు కంటే పదహైదు వేల నాలుగు వందల నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు ప్రజల నుండి పిండుకోవాలని ఆలోచన చేయడం జరుగుతుంది చంద్రబాబు నాయుడు యొక్క అవకాశవాద రాజకీయాలకి అని కూడా చెప్పడం జరుగుతుంది ఎందుకంటే ఎన్నికలప్పుడు మేము విద్యుత్ చర్చ జగన్మోహన్ రెడ్డి బాధుడే బాధుడు బాధుడే బాధుడు అని పేరుతో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థులు ప్రచారం చేసి ఆందోళన కార్యక్రమాలు చెప్పడం జరిగింది అయితే దానికి విరుద్ధంగా వల్ల ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏ విధమైనటువంటి టూ ఆఫ్ వేసి ప్రజలు పిండికోవడం ప్రయత్నం చేసిందో అదే పద్ధతిలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రయత్నం చేయడం అనేది చంద్రబాబు నాయుడు యొక్క అవకాశాల రాజకీయాలకు చెప్పి విధానాలకు సిపిఎం రూరల్స్ పార్టీ చెప్పడం జరుగుతుంది ఎందుకంటే ఏదైతే టూ ఆఫ్ ఇప్పుడు పెంచడం అనేది జరుగుతుందో మన నుండి వసూలు చేయడం జరుగుతుంది ఇప్పుడు వల్ల టూ ఆఫ్ పేరుతో వసూలు చేసే ఒక్క రూపాయ అరవై మూడు పైసలు ఒక రూపాయల డెబ్బై మూడు పైసలు వల్ల వసూలు చేసుకోవడం జరుగుతుంది మొత్తంగా అయితే రూపాయల అరవై మూడు రూపాయలు అరవై మూడు పైసలు మన ద్వారా చేసే ప్రయత్నాలు తీసుకోవడం జరుగుతుంది ఈ అయితే ఖచ్చితంగా పూర్తిగా ప్రజలు వ్యతిరేకమైనటువంటి విధానాలి ఎందుకంటే పేద మద్య ప్రజలు కూడా పూర్తిగా నష్టదాయకమైనటువంటి పరిస్థితి కూడా ఉంది ఎందుకంటే ఈ విధంగా ఉండడం అనేది కూడా ప్రజలు తీవ్ర నష్టం ఇప్పటికే నిత్యవసర వస్తువులు కావచ్చు లేకపోతే గ్యాస్ కానీ డీజల్ కానీ లేకపోతే పెట్రోల్ కానీ అదే విధంగా నిత్యవసర వస్తువులు ఏదైతే పప్పు అదే విధంగా బియ్యం కానీ అనేక వస్తువులు కూడా ఈ అయిపోద్ది మాగలేని పరిస్థితిలో ఉంటారు అదే విధంగా విద్య వైద్యం కూడా పదగలేని పరిస్థితుల్లో కూడా అయిపోద్ది ప్రజలు ఉంటారు అందరితో సంపాదించుకునేటువంటి ప్రజలు కూడా పేద మనులు పప్పులు కొరయ్యే పరిస్థితి కూడా ఉంది ఎందుకంటే చంద్రబాబు నాయుడు అధికారం లేక సంపద సృష్టించి పేద ప్రజలు పడుతుందాం అని చెప్పి కూడా పెద్దెత్తున ప్రచారం చేశారు అయితే అధికారం లేక వస్తేనే ఓ రకమైన అనేక రకాలైనటువంటి పనులు వసూలు చేసుకుని ప్రజల నుంచి పెండుకోవాలని ప్రయత్నం చేయడం జరుగుతుంది ఎందుకంటే గతంలో కూడా మనం చూసినాం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పరిపాలన అని చెప్పి చంద్రబాబు నాయుడు పరిపాలన కార్పొరేట్ కంపెనీలకు పెట్టుబడిదారు వర్గాలకు అదేవిధంగా బహుజాత కంపెనీలకు ఊడకం చేసే ప్రయత్నం ఉంటుంది గతంలో కూడా చంద్రబాబు నాయుడు కూడా ప్రపంచ బ్యాంక్ విధానాలని కూడా చెప్పడం జరిగింది ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు భారతదేశంలో కూడా జతగన కూడా ఉంటారంటేది చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అని చెప్పి నాలుగు కమ్యూనిస్ట్ పార్టీ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసినటువంటి పరిస్థితి గతంలో అయితే బషీరాబాద్ లో కూడా దాదాపు ఒకటే పోలీస్ కాల్పులు చెప్పి విద్యుత్ జార్థులకు వ్యతిరేకంగా పోరాటం చేస్తుంటే అప్పుడు ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా కాల్పులు జరిపితే పరిగణించడం కూడా జరిగింది కాబట్టి ప్రజలకు సంబంధించినటువంటి విధానాలుగా అవలంబించేటప్పుడు కూడా చంద్రబాబు నాయుడు పూర్తిగా వ్యతిరేకంగా తీసుకోవడం అని కూడా మీద కార్మికులు కూడా మహిళల మీద విడిగా ఒక రకమైనటువంటి ఇబ్బందులు పట్టే పరిస్థితి కూడా రావడం జరుగుతుంది కాబట్టి ఈ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ టూ ఆఫ్ ఛార్జ్ తగ్గించుకునే విధంగా లేకపోతే స్పాట్ మీటర్లు బిగించాలని వ్యతిరేకిస్తూ సిపిఎం స్పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం